నమస్కారం అండి స్నేహితులారా, మనం ఉన్న ఈ ప్రపంచంలో మన యొక్క సొంత ఆలోచనల ద్వారా జీవిస్తున్నామా, లేక మన యొక్క కుటుంబ సభ్యులు, స్నేహితులు, అలాగే సోషల్ మీడియా మనల్ని ప్రభావితం చేయడం ద్వారా జీవిస్తున్నామా అని అడిగితే 90% అనేక రకాల విషయాల ద్వారా మన యొక్క కుటుంబ సభ్యుల ద్వారా మనం ప్రభావితం అవుతున్నామని గ్రహించవచ్చు. మిగిలిన 10% మాత్రమే మన యొక్క సొంత ఆలోచనల ద్వారా జీవించడం జరుగుతుంది. అయితే ప్రభావితం చేస్తున్న విషయాలలో ఎంతవరకు మనకు పాజిటివ్ జరుగుతుంది, ఎంతవరకు మనకు నెగిటివ్ జరుగుతుంది అనే విషయాన్ని గ్రహించగలిగే స్థితిలో మనం లేం. అలా లేకపోవడం వల్ల ఏదో ఒక విషయాన్ని తీసుకుంటూ మనం జీవించేస్తూ ఉంటాను. ఇంతకు ముందు నేను చెప్పినట్లుగా ఒక 10% మంది వారి యొక్క సొంత ఆలోచనల ద్వారా జీవిస్తున్నారని చెప్పాను కదా. వారు వాళ్ళ చుట్టూ ఉన్న ప్రపంచం వాళ్ళని ప్రభావితం చేసినా సరే అందులో ఎంతవరకు మంచి ఉంది, ఎంతవరకు చెడు ఉంది అనే విషయాన్ని వారికి వారుగా గ్రహించి వారి యొక్క సొంత నిర్ణయాలుగా మార్చుకుని వారి యొక్క జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్లేందుకు వారికి వారు అడుగులు వేసుకుంటున్నారు. మిగిలిన వారు ఏం చేస్తున్నారు? వారి చుట్టూ ఉన్న ప్రపంచం వాళ్ళని ఏ విధంగా అయితే ప్రభావితం చేసిందో ఆ విధంగా ప్రభావితం అవ్వి ఏదైనా నెగిటివ్ వచ్చినా పాజిటివ్ వచ్చినా సరే ఏది నెగిటివ్ ఏది పాజిటివ్ అనే విషయాన్ని సరిగ్గా గ్రహించలేక ఏదో ఒక దాన్ని చేసుకుంటూ బ్రతికేయాలి అనే ధోరణిలో ముందుకు వెళ్ళిపోతూ ఉండడం వల్ల వారి జీవితంలో వారు కావాలనుకుంటున్న సక్సెస్ని పొందలేకపోవడం, అనేక రకాల అనారోగ్య సమస్యలు ఎదుర్కోవడం, ఇలాగా వారు ఎంతో హై స్థాయి నుంచి లో స్థాయికి వెళ్ళిపోవడం, లో స్థాయిలో ఉన్నవారు మరింత లో స్థాయిలోకి వెళ్ళిపోవడం, అలాగే
ఏం చేస్తున్నారో వారికే తెలియక
ఒక గజిబిజి స్థితికి చేరుకోవడం జరుగుతుంది. అది ఏ విధంగా ఉంటుందంటే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. దీని ద్వారా మీకు విషయం అనేది అర్థమవుతుంది. ఒక వ్యక్తి ఉన్నాడండి. ఇతను ఒక జాబ్ చేసి 5 నుంచి ఒక 6 లక్షల దాకా అమౌంట్ సంపాదించాడు. సంపాదించిన తర్వాత ఈ యొక్క అమౌంట్ని డబుల్ త్రిబుల్ చేయాలనే ఒక ఆలోచనతో ఉన్నాడు. అనుకోకుండా తనకు తెలిసిన ఒక ఫ్రెండ్ని కలిశాడు. కలిసి, నా దగ్గర ఇంత అమౌంట్ ఉంది, దీన్ని ఏదైనా బిజినెస్లో పెడితే బాగుంటుందా, లేక ఎందులైనా పెట్టుబడి కింద పెడితే నా యొక్క అమౌంట్ని డబుల్ చేసుకోగలనని తన యొక్క స్నేహితుడిని అడగడం జరిగింది. తన యొక్క స్నేహితుడు ఏం చెప్పాడంటే, స్టాక్ మార్కెట్ ద్వారా చాలా తక్కువ టైంలో ఎక్కువ అమౌంట్ని గెయిన్ చేయొచ్చు, ఒకసారి ప్రయత్నించని ఒక ఆలోచన తనకి ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే తన యొక్క స్నేహితుడు ఇచ్చిన ఆలోచనని ఎంతవరకు నిజం అనే విషయాన్ని తనకు తెలిసిన మిగిలిన వ్యక్తుల ద్వారా అలాగే సోషల్ మీడియా ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేశాడు. తెలుసుకోగానే చాలా తక్కువ అమౌంట్తో చాలా ఎక్కువ అమౌంట్ని సంపాదించవచ్చనే విషయాన్ని గ్రహించాడు. గ్రహించగానే ఆ యొక్క స్టాక్ మార్కెట్లో తను ఇన్వెస్ట్మెంట్ పెడితే తను ఎంతవరకు ఆ యొక్క అమౌంట్ని తిరిగి తీసుకురాగలడు, అలాగే ఎంతవరకు అమౌంట్ని కోల్పోగలడు అనే విషయాన్ని పూర్తిగా విశ్లేషణ చేయకుండా తనకున్న మిడిమిడి జ్ఞానంతో అందులో అమౌంట్ పెట్టడం జరిగింది. మొదట్లో అమౌంట్ పెట్టగానే కొంత అమౌంట్ సంపాదించాడు.
ఓకే, నాకు అమౌంట్ వస్తుంది కదా, ఇంకా ఎక్కువ అమౌంట్ పెడితే ఇంకా ఎక్కువ అమౌంట్ సంపాదించగలను అనే ఆలోచనతో తన దగ్గర ఉన్న పూర్తి అమౌంట్ని పెట్టాడు. పట్టగానే అమౌంట్ మొత్తం పోయింది. పోగానే అమౌంట్ పోయింది. అలాగే
మళ్ళీ అమౌంట్ సంపాదించాలని.
మరలా ఏం చేశాడంటే వేరే ప్లేస్ నుంచి అమౌంట్ని అప్పు చేసి మళ్ళీ పెట్టాడు. అలా పెట్టగానే ఆ అమౌంట్ కూడా పోవడం వల్ల తను ఒక మంచి జాబ్ చేసి సంపాదించుకున్న అమౌంట్ పోయింది. అలాగే అప్పు అయిపోవడం వల్ల ఇప్పుడు తన యొక్క ఆర్థిక స్థితి అనేది పూర్తిగా కుప్పకూలిపోయి తను చాలా దీనమైన స్థితికి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఏం జరిగింది, తన చుట్టూ ఉండే ప్రపంచం ద్వారా ఒక విషయాన్ని గ్రహించాడు. ఆ యొక్క విషయం అనేది తను అప్లై చేయడం వల్ల తనకి ఎంతవరకు మంచి జరుగుతుంది, ఎంతవరకు చెడు జరుగుతుంది అనే విషయాన్ని గ్రహించలేకపోయాడు. గ్రహించలేక ఏదో రకంగా అమౌంట్ సంపాదించాలని ఒక ఆశతో, ఒక కోరికతో అమౌంట్ పెట్టడం వల్ల పూర్తిగా తను దివాలా చేయడం జరిగింది స్నేహితులారా. అలా ఎందుకు దివాలా చేశాడంటే తను తన చుట్టూ ఉండే విషయాల్ని గ్రహించేటప్పుడు ఏది మంచి, ఏది చెడు, ఏ విధంగా మనం అడుగు వేయాలి అనే ఒక అవగాహన అనేది తనకు లేదు. అలా ఎందుకు అవగాహన లేదంటే తన చుట్టూ అనేక రకాల విషయాలను వింటూ ఉండడం, అలాగే అనేక రకాల వర్క్ చేస్తూ ఉండడం వల్ల తన యొక్క మనసు అనేది పూర్తిగా చల్లాచెదరైపోయింది. అలా చల్లాచెదరైపోయిన మనసులో ఏదైనా ఒక విషయం వెళ్ళినప్పుడు దాన్ని సరైన విశ్లేషణ చేయగలిగే శక్తి అనేది ఆ యొక్క వ్యక్తికి ఉండదు. అలా లేకపోవడం వల్ల ఇలాగా అనేక రకాల ప్రాబ్లమ్స్ని ఎదుర్కోవడం జరుగుతుంది. అలాగే కొంతమందిని చూడండి, 10th class అయిపోగానే 10th class అయిపోయిన కుర్రోడు నెక్స్ట్ ఏదైనా ఇంటర్మీడియట్లో బైపీసీ తీసుకోవాలా, ఎంపీసీ తీసుకోవాలా, సిఈసి తీసుకోవాలా అని తన యొక్క సొంత నిర్ణయాన్ని తీసుకోడు. తన యొక్క స్నేహితులు ఏదైతే తీసుకుంటాడో అది తీసుకుంటాడు. తన యొక్క టాలెంట్ అనేది ఏది తీసుకుంటే ముందుకెళ్తాడో అనే విషయాన్ని తను గ్రహించలేడు. అలాగే ఏదైనా జాబ్ చేయాలంటే ఏ జాబ్లో ఎక్కువ మంది జాయిన్ అవుతూ ఉంటారో అదే జాబ్లో మిగిలిన వారు కూడా జాయిన్ అయ్యేందుకు శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. అంతేగాని వారు ఏ పని చేస్తే చాలా ముందుకు వెళుతూ అమౌంట్ సంపాదించగలరు అనే విషయాన్ని గ్రహించలేరు. అలాగే ఏదైనా బిజినెస్ పెడితే ఎవరు ఎక్కువ ఒక బిజినెస్ పెట్టి అమౌంట్ సంపాదించారో ఆ బిజినెస్ పెడితే మనకు అమౌంట్ వస్తుందని ఒక మోసపూరితమైన ధోరణిలో వెళ్ళిపోతుంటారు. అలా వెళ్ళిపోయిన ఎక్కువ శాతం మంది వారి యొక్క జీవితంలో నష్టాలను ఎదురు చూశారు తప్ప సరైన స్థితిలో వారు ధనాన్ని సంపాదించి ఒక ఉన్నతమైన స్థాయికి చేరుకోలేకపోయారు. ఎందువల్ల? ఏది చేస్తే మంచిది, ఏది చేస్తే చెడు అనే విషయాన్ని గ్రహించలేకపోవడం వల్ల. అది ఎందుకు గ్రహించలేకపోయారంటే వారి యొక్క మనసు అనేది స్టేబుల్గా లేదు. అనేక రకాల ఆలోచనలతో అది సతమతం అవుతుంది. అలా సతమతం అవ్వడం వల్ల మన యొక్క శరీరంలో ఉండే చక్రాసులో బ్లాకేజెస్ అనేవి ఏర్పడతాయి. ఈ బ్లాకేజెస్ అనేవి ఏర్పడేందుకు మరో రకమైన కారణం ఏంటంటే మనం అనేక రకాల విషయాలు గ్రహిస్తున్నప్పుడు అందులో నెగిటివిటీ ఉంటుంది, పాజిటివిటీ ఉంటుంది. అందులో ఉండే నెగిటివిటీని మనం ఎక్కువ శాతం గ్రహించడం వల్ల మన యొక్క చక్రాసులో బ్లాకేజెస్ అనేవి ఏర్పడతాయి. అలా బ్లాకేజెస్ ఏర్పడడం వల్ల వారి జీవితంలో ఒక సరైన నిర్ణయాన్ని తీసుకోలేరు. ఎప్పుడైతే చక్రాసులో బ్లాకేజెస్ ఏర్పడ్డాయి కదండి, అలా ఏర్పడడం వల్ల వారి చుట్టూ ఒక ఆరా ఉంటుంది.
ఆ ఆరా అనేది చాలా బలహీనం అవుతుందన్నమాట. అలా బలహీనం అవడం వల్ల అనేక రకాల నెగిటివ్ విషయాలు గ్రహించడం, నెగిటివ్ నిర్ణయాలు తీసుకోవడం, అలా తీసుకోవడం వల్ల వారి జీవితంలో ఒక స్థిరమైన స్థితికి చేరుకోలేరు. మీరు ఏం చేయాలి అంటే మన శరీరంలో చక్రాసులో ఉండే ఈ యొక్క బ్లాకేజెస్ని పూర్తిగా క్లీన్ చేసి మన శరీరం చుట్టూ ఉండే ఈ యొక్క ఆరా సేజ్ అనేది మనం బాగా బలోపేతం చేసుకోవాలి, బాగా ఎక్కువ అవ్వాలన్నమాట ఈ యొక్క ఆరా సేజ్ అనేది. అప్పుడే మాత్రమే మన చుట్టూ సమాజంలో జరుగుతున్న అనేక రకాల విషయాలు మనం గ్రహించినా సరే అందులో ఏది మంచి, ఏది చెడు, మనం ఏ టైంలో ఎటువంటి స్టెప్ వేస్తే మనం ముందుకెళ్ళగలం అనే జ్ఞానం అనేది మనకు ఏర్పడుతుంది. తద్వారా మన జీవితంలో ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని దేన్నైనా సరే మనం పొందగలం. కాబట్టి మన యొక్క ఆలోచన స్థితి అనేది సరైన స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే మనం ఇవన్నీ పొందడం జరుగుతుంది స్నేహితులారా. అలా పొందాలంటే ఖచ్చితంగా మనం క్రియాయోగాన్ని ప్రాక్టీస్ చేయాలి. ఈ యొక్క క్రియాయోగం ప్రాక్టీస్ చేసేటప్పుడు మన యొక్క శరీరంలో ఉండే యొక్క బ్లాకేజెస్ని పూర్తిగా క్లీన్ చేసి మన యొక్క ఆరా సేజ్ని మనం పెంచడం జరుగుతుంది. తద్వారా మన వైపు ఎటువంటి నెగిటివిటీ వచ్చినా, ఏదైనా మంచి ఆలోచన వచ్చినా సరే అందులో ఉండే విషయాన్ని గ్రహిస్తూ మనం చాలా నెమ్మది నెమ్మదిగా దాన్ని ఏ విధంగా అప్లై చేస్తే మన జీవితంలో విజయాన్ని సాధించగలమో ఆ విధంగా అడుగులు వేసుకుంటూ మన జీవితంలో మన విజయాన్ని సాధించడం జరుగుతుంది. కాబట్టి క్రియాయోగం ద్వారా మన ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, దేన్నైనా సరే సంకల్ప శక్తిని కూడా సంపాదిస్తూ మన జీవితంలో కోరుకునే ప్రతి ఒక్కదాన్ని కూడా మనం నెరవేర్చుకోగలం. మెడిటేషన్ ద్వారా మనం సాధించలేదంటూ ఏది ఉండదు. దేన్నైనా సరే సాధించగలిగే క్యాపబిలిటీని మనకు ఈ యొక్క మెడిటేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే స్నేహితులారా, నాకు ఫోన్ చేస్తున్న సాధకులు ఏమని అడుగుతున్నారంటే, సార్ మీరు ఏ టైంలో క్రియాయోగం క్లాసెస్ చెప్తున్నారని అడుగుతున్నారు. నేను ఉదయం 6 నుండి 7 లోపల ఈ యొక్క క్రియాయోగం క్లాసెస్ తీసుకుంటున్నాను. ఈ యొక్క క్రియాయోగం క్లాసెస్లో మన యొక్క ఆలోచన తీరుని ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, మనకున్న అనారోగ్య సమస్యల్ని ఈ యొక్క క్రియా సాధన ద్వారా ఎలా తగ్గించుకోవాలి, ఏ విధంగా మన యొక్క ఆలోచన శక్తిని పెంచుకోవాలి, మనం చేస్తున్న బిజినెస్లో కానీ అలాగే జాబ్లో కానీ చాలా సమగ్రవంతంగా ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి అనే విషయాల్ని సాధన చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ వారు ఒక ఉన్నతమైన స్థితికి వెళ్ళేందుకు సహాయం చేయడం జరుగుతుంది స్నేహితులారా. ఓకేనండి, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నమస్కారం.